అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. sripadasrivallabha సంపూర్ణ చరితామృతము మొదటి అధ్యాయము రెండవ భాగము. వ్యాఘ్రేశ్వరుడు, గురుదేవ, శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? వారి అనుగ్రహము ఎట్లు కలిగినది అని ప్రశ్నించెను. అప్పుడు గురుదేవులు, నాయన, వారు సాక్షాత్తు దత్తప్రభువులు. త్రేతాయుగమునందు భారద్వాజుడను మహర్షి సావిత్రకాటక చయనము అను గొప్ప యజ్ఞమును శ్రీ పీఠికాపురం నందు నిర్వహించారు. దానికి శివపార్వతులను ఆహ్వానించాడు. భారద్వాజునకు ఇచ్చిన వరము ప్రకారము భారద్వాజ గోత్రమునందు అనేక మంది మహాత్ములు, సిద్ధపురుషులు, జ్ఞానులు, యోగులు అవతరించునట్లు సావిత్రి కాటక చయనమును శ్రీ పీఠికాపురమున జరుగునట్లు పైంగ్య బ్రాహ్మణము అను గ్రంథంలో చెప్పబడినది. దేశమునందలి ఇతర భాగములందు లుప్తమైనను అంటే తెలియకపోయినను కల్కి అవతార భూమి అయిన శంబల గ్రామం నందు పైంగ బ్రాహ్మణమునకు సాంద్ర సింధు వేదమును అని భద్రంగా కాపాడబడి ఉన్నది. అంటే ఆ గ్రంథము శంబల గ్రామం నందు భద్రపరిచి ఉంది అని. కలియుగము అంతమై సత్యయుగము వచ్చినప్పుడు శ్రీ దత్తావతారమూర్తి అయిన శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ పీఠికాపురమునకు భౌతిక రూపంలో వస్తారంట. అనేక జన్మలలో చేసిన పాపములు క్షీణదశకు వచ్చినప్పుడు, పుణ్యకర్మలు ఫలితమివ్వడం ఆరంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలుగును. దత్తభక్తిలో పరిపూర్ణత సిద్ధించినప్పుడు ఏ యుగమందునైనను కాలమునందు అయినను శ్రీపాద శ్రీవల్లభులు భౌతిక రూపంలో దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యమును ఇస్తారు. నీ పూర్వజన్మ పుణ్యకర్మ బలీయముగా ఉన్న కారణము చేత శ్రీపాద శ్రీవల్లభులు అనుగ్రహము నీపై కలిగినది. నేను నా గురుదేవులైన మహా అవతార్ బాబాజీ దర్శనార్థము పోతున్నాను. తిరిగి సంవత్సర కాలం నందు వస్తాను. మీరు మీకు నిర్ణయించబడిన గుహలలో క్రియాయోగము అభ్యసించుచు ఆత్మజ్ఞాన సిద్ధి కోసం ప్రయత్నిస్తూ ఉండండి అని ఆదేశించి సంజీవని పర్వత ప్రాంతమైన ద్రోణగిరికి వెడలిపోయి వ్యాఘ్రేశ్వర శర్మ కూడా తనకు నిర్ణయించబడిన గృహలో కూర్చున్నాడు. గురుదేవులు బోధించిన క్రియాయోగ పద్ధతులు కానీ ఆత్మజ్ఞాన ప్రబోధకములైన మాటలు కానీ అతనికి అవగతము కాలేదు, అంటే అర్థం కాలేదు. అతడు ఆలోచిస్తూ ఉన్నాడు. గురుదేవులు నన్ను ప్రేమతో ఒరే వ్యాఘ్రమా అని పిలిచేవారు. నా యొక్క గురుబంధువులందరూ వ్యాఘ్రజినముపై కూర్చొని ధ్యానము చేస్తూ ఉన్నారు. వ్యాఘ్ర చర్మము ఎంత పవిత్రమైనప్పుడు యోగికి ఎంతో లాభమును చేకూరుస్తుంది. అయినప్పుడు వ్యాఘ్రము ఎంత గొప్పది కావలెను. పైగా గురుదేవులు ఆత్మజ్ఞానము కోసము ప్రయత్నించమన్నారు. ఆత్మ అనగా స్వకీయమని కదా అర్థము. ఇతరులతో నాకేమి పని? నా యొక్క పేరు వ్యాఘ్రేశ్వరుడు. కావున నా యొక్క ఆత్మ వ్యాఘ్రమే కావలెను. నేను ధ్యానము చేయవలసినది వ్యాఘ్రమును. అదే నా యొక్క ఆత్మ. నేను వ్యాఘ్ర రూపమును పొందినది ఎడల ఆత్మజ్ఞానమును పొందినట్లే అని అనుకున్నాడు. సంవత్సర కాలము ఇట్టే గడిచిపోయింది. గురుదేవులు ప్రతి గుహకు వచ్చి శిష్యుల యొక్క యోగములో వారు పొందిన అభివృద్ధిని కూర్చి పరిశీలించారు. వ్యాఘ్రేశ్వరుని గుహ వద్ద వ్యాఘ్రేశ్వరుడు కనిపించలేదు. ఆ గుహలో ఒక వ్యాఘ్రముండెను. శ్రీ గురుదేవులు యోగ దృష్టితో పరిశీలించారు. వ్యాఘ్రేశ్వరుడు తీవ్రంగా వ్యాఘ్రరూపంనే ధ్యానము చేస్తూ ఉండడం చూసి ఆ రూపము పొందెనని గ్రహించారు. వాని నిష్కల్మషమైన హృదయమునకు ఆత్మశుద్ధికి సంతోషించారు. వానిని ఆశీర్వదించి ఓంకారంను నేర్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను దానిని మంత్రముగా మంత్రించమని చెప్పారు. వ్యాఘ్రేశ్వరుడు తన వ్యాఘ్ర రూపముతోనే కుర్వాపుర సమీపమునకు చేరుకొనెను. కుర్వాపురమునకు చేరుకొనవలెనన్న జలమార్గము దాటవలెను. శ్రీపాద శ్రీవల్లభులు భక్తజన సందోహంతో నా పరమభక్తుడు నన్ను పిలుచుచున్నాడు, నేను ఇప్పుడే తిరిగి వస్తాను అని పలుకుతూ కాంతిమయ శరీరంతో నీటిపై నడవసాగారు. వారు నడుచుచున్నప్పుడు అడుగుపెట్టబోవు ప్రతి చోట తామర పద్మము ఉదయిస్తూ ఉన్నది. వారు యావలి ఒడ్డునకు రాగానే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని అవిశ్రాంతంగా పఠిస్తున్న వ్యాఘ్రేశ్వరుని చూశారు శ్రీపాద శ్రీవల్లభులు. వ్యాఘ్రేశ్వరుడు శ్రీపాద శ్రీవల్లభుని దివ్య శ్రీచరణములకు ప్రణామం చేశాడు. శ్రీవల్లభులు వ్యాఘ్రముపై అధిరోహించి నీటి మీద తేలియాడుచు కురువాపురమునకు చేరిరి. అందరూ ఆశ్చర్యచకితులై చూస్తూ ఉన్నారు. దత్తపురాణంను అనుసరించి శ్రీ దత్తాత్రేయుల వారే ధర్మశాస్త్రంగా అవతరించారు. ధర్మశాస్త్ర అనగా హరిహరసుతుడైన ఆ ప్రభువు అయ్యప్ప స్వామిగా అవతరించినప్పుడు దేవేంద్రుడు వ్యాఘ్రరూపమునకు ధరించగా వ్యాఘ్రవాహనధారులై రాజధానికి వచ్చిరి. శ్రీవల్లభులు సాక్షాత్తు ధర్మశాస్త్రయే అని కొందరు భావించారు. అంబ సింహవాహిని అయినట్లే వ్యాఘ్రవాహిని కూడా కనుక శ్రీవల్లభులు సాక్షాత్తు జగన్మాత స్వరూపులే అని కొందరు భావించారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము మొదటి అధ్యాయము మూడవ భాగము రేపటి ఎపిసోడ్లో రాబోతుంది. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.